హరే కృష్ణ. అందరికీ మన Zgnyasa ఛానల్కి స్వాగతం. విదురుడు ధర్మరాజా రాజాదులతో మాట్లాడిన తర్వాత ధృతరాష్ట్రుని చూడడానికి వెళ్ళాడు. ఆయనను సమీపించి నమస్కారం చేసి ఆయనకు జ్ఞానమార్గం ఉపదేశించాడు. కురురాజు జ్ఞాననేత్రం తెరుచుకుని జ్ఞాన మార్గాన్ని ఎంచుకుని హిమవత్ పర్వత ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళాడు. గాంధారీమాత కూడా పతి వెంట బయలుదేరింది. విదురుడు కూడా వారి వెంట వెళ్ళాడు. వారి జాడ తెలియక విచారిస్తున్న ధర్మరాజు దగ్గరికి నారదుడు తుంబురుడు వచ్చి జ్ఞానబోధ చేశారు. కాలస్వరూపుడై అఖిలాంతర్యామి అయిన భగవంతుడు అసురులను సంహరించడానికి అవతరించాడు. దేవకార్యం తీరిపోయింది. అందువల్ల ఆయన అవతారం చాలించిన తర్వాత మీరు ఉండనవసరం లేదు. ఎంతవాడైనా కాలప్రభావానికి తల వంచక తప్పదు. మీ తండ్రి ధృతరాష్ట్రుడు యోగాగ్నిలో దేహత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మహాపతివ్రత అయిన గాంధారి కూడా ప్రాణేశ్వరునితో అగ్నిప్రవేశం చేస్తుంది. విదురుడు పుణ్యతీర్థాలకు వెళ్ళిపోతాడు అని చెప్పి నారద తుంబురులు స్వర్గలోకానికి వెళ్ళిపోయారు. చాలా కాలం సుఖంగా గడిచిన తర్వాత కాలగమనంలో మార్పు వచ్చింది. ప్రజలు న్యాయమార్గానికి దూరం అవుతున్నారు. ధర్మరాజు కృష్ణుని వెంట వెళ్ళిన అర్జునుని రాక కోసం ఎదురు చూస్తున్నాడు. భీమునితో తన మనోబాధ పంచుకుంటున్నాడు. మధుసూదనుడు తమను కష్టాల నుండి గట్టు ఎక్కించిన తర్వాత అవతారాన్ని చాలించాలనుకుంటున్నాడేమోనని వ్యధ చెందాడు. ద్వారకలోని ప్రముఖులందరి క్షేమం గురించి వ్యాకులుడవుతున్నాడు. అంతలో ద్వారకానగరం నుంచి అర్జునుడు అశ్రుపూరిత నేత్రాలతో భరింపరాని దుఃఖంతో దీనుడై అగ్రజుని పాదాల మీద పా వాలాడు. చిన్న తమ్ముడిని చూసి ధర్మరాజు ముఖం వెలవెలా పోయింది. ఆయన అర్జునుడితో ఇలా పలికాడు. నాయన అర్జున, మన మాతామహుడైన శూరసేనుడు కుశలమే కదా? మన మేనమామ వసుదేవుడు సుఖంగా ఉన్నాడు కదా? మన మేనత్తలు ఏడుగురు సంతోషంగా ఉన్నారు కదా? వారి కొడుకులందరూ క్షేమమే కదా? అక్రూర కృతవర్మలకు ఆరోగ్యమే కదా? ఉగ్రసేన మహారాజు తిన్నగా తిరుగుతున్నాడా? మానధనులు వాసుదేవుని సోదరులు అయిన గదుడు సారణుడు మొదలైన వారంతా కుశలమేనా? మన సాత్యకి క్షేమమేనా? ప్రద్యుమ్నుడు బాగా ఉన్నాడా? అనిరుద్ధుడు కులాసాగా ఉన్నాడా? మన పెద్దబావ బలరాముడు సుఖంగా ఉన్నాడా? మరియు యాదవీరులందరూ సంతోషంగా ఉన్నాడా? అర్జున, ఏ మహానుభావుని అండదండల వల్ల యద యాదవీరుల ఆనంద సహితులై భయరహితులై ఉంటున్నారో, ఏ మహానుభావుడు దేవతలు కొలువు తీర్చే సుధర్మా మంటపంలో తన భక్తులను, బంధువులను, మిత్రులను కూర్చుండబెట్టాడో, ఏ మాధవుడు శచీదేవి తన చేతులతో పాతు చేసి అమృతం పోసి పెంచిన పారిజాత వృక్షాన్ని దివిరించి భువికి తీసుకొచ్చి తన ప్రియురాలైన సత్యభామకు బహుకరించాడో ఆ మహానుభావుడు వాసుదేవుడు క్షేమమేనా? ధర్మరాజు ఇలా ప్రశ్నించగానే అరచేతులతో అశ్రువులు తుడుచుకుంటూ గద్గద కంఠంతో అర్జునుడు శ్రీకృష్ణుని నిర్జాణము, అతనితో తమకున్న అనుబంధాన్ని అన్నగారైన ధర్మరాజుతో ఇలా చెప్తున్నాడు. మన సారథి మన సచివుడు మన వీయము మన సఖుండు మన బాంధవుడు మన విభుడు గురుడు దేవర మనలను దిగనాడి చనియే మనుజాధీశా. మహారాజా, ఏమని చెప్పేది? మన సారథి, మన మంత్రి, మన వియ్యం, మన మిత్రుడు, మన బంధువు, మన ప్రభువు, మన గురువు, మన దేవుడు, మన వాసుదేవుడు మనలను వదిలిపెట్టి మరో లోకానికి వెళ్ళిపోయాడు. కంటకులు నృపులు సూడగా మింటంకంపించు యంత్రమీనము గోలన్ గెంటించి మనము వాలుంగంటి చేకొంటి మతని కరుణనే కాదే. శత్రురాజులందరూ కళ్ళు అప్పగించి చూస్తూ ఉండగా ఆకాశాన్ని తిరిగే మత్స్య మత్స్యయంత్రాన్ని గురిపెట్టి కొట్టి మనం పాంచాల రాజపుత్రుని పరిణయమాడింది ఆ కరుణామయుని కటాక్షం వల్లనే కదా. దండియనే కులతో నా ఖండలుడెదురైన గెల్చి ఖాండవవనముం జెండార్చికి నర్పించిన గాండీవమునిచ్చే చక్రి కలుగుట అధిపా. గండరగండడై సమూహంతో అఖండలుడు ఎదురై నిలిచిన గెలిచి ఖాండవవనాన్ని అగ్నిదేవునికి అర్పించి గాండీవాన్ని గైకొన్నది ఆ చక్రధరుని చలువ వల్లనే కదా. దిక్కుల రాజుల నెల్లను మక్కించి ధనంబుగొనుట మయకృత సభ మొన్నెక్కుట జపము చేయుట నిక్కము హరిమనకు దండ నిలిచిన గాదే. నానా దిశలలోని నరనాథులను సమరంలో జయించి అశేష ధనరాశులను కైవసం చేసుకున్నది, మయసభకు అందుకున్నది, రాజసూయ మహాయాగం నిర్వర్తించింది నిజానికి ఆ వాసుదేవుడు మనకు బాసటగా నిలిచినందువల్లనే కదా. ఇబజిద్వీర్య మఖాభిషిక్తమగుని ఇల్లాలి దమ్మిల్లమున్.
సభలో సాత్రవులీడ్చినన్ ముడువక చంద్రాశ్చ దుఃఖింపగా అభయం బిచ్చి ప్రతిజ్ఞ చేసి భవదీయారాతి కాంతాశిరో జబర స్త్రీల హరింపడే విధవలై సౌభాగ్యముల్ వీడగన్. సింహ పరాక్రముడైన మహారాజా, రాజసూయ మహాయజ్ఞంలో అభిషేకపూతమైన నీ ఇల్లాలి కబరీబరాన్ని పట్టి లాగి ఈడ్చుకుని వచ్చి నిండు సభలో నీ శత్రువులు అవమానించినప్పుడు ఆ సతి ఆక్రోశించగా ఆమెకు అభయము ఇచ్చి దీక్ష వహించి నీ శత్రుకాంతల శిరోజ వైభవాన్ని వారి సౌభాగ్యాన్ని హరించి మనకు జయం చేకూర్చిన ఆప్తబంధుడు ఆయనే కదా. వైరుల్ కట్టిన పుట్టముల్ విడువగా వారింప నా వల్లభుల్ రారీ వేళ ఉపేక్ష సేయదగవే రావే నివారింపవే. లేరే త్రాతలు కృష్ణయంచు సభలో లీలాంగియై కుయ్యిడం కారుణ్యంబున భూరి వస్త్ర కలితాంగ చేయడే ద్రౌపదిన్. ఆనాటి మహాసభలో క్రూరాత్ములై కౌరవులు చీరలు విప్పేటప్పుడు నా వల్లభులు నన్ను ఉపేక్షించారు. ఇక నీవే నన్ను రక్షించాలి, రావే రక్షించవే అని పాంచాలి లజ్జా సంకుచితాంగి అయి ప్రార్థించినప్పుడు చీరలిచ్చి కారుణ్యంతో కాపాడాడు. ఒకనాడు ముక్కోపి అయిన దుర్వాసుడు దుర్యోధన ప్రేరితుడై పదివేల మంది శిష్యులతో మన వద్దకు వచ్చాడు. అప్పటికే మనమందరం పాంచాలి భుజించాము. ఆ సమయంలో ఆ మునీంద్రుడు మాకు అన్నం పెడతారా పెట్టరా, పెట్టకపోతే శాపం పెడతాను అంటూ చరాచరా నదికి స్నానానికి సాగిపోయాడు. అప్పుడు పర్ణశాలలోకి పోయి పాంచాలి పాత్రలన్నీ పరికించి చూసింది. ఎక్కడా ఒక్క కూరముక్క కూడా కనిపించలేదు. ఆమె నిశ్చల హృదయంతో ఆ మహానుభావుణ్ణి తలుచుకుంది. తక్షణం ఆ దయామయుడు ప్రత్యక్షమై వంట పాత్రలో అడుగున అంటుకున్న ఒక్క మెతుకును నోటిలో వేసుకున్నాడు. అంతే, ఇంకేముంది, మునీశ్వరులకు కడుపులన్నీ నిండిపోయాయి. వారు శాంతించి తేపుకుంటూ వెళ్ళిపోయారు. సంకల్ప మాత్రం చేతనే ముల్లోకాలకు సంతుష్టి కలిగించే అటువంటి మహానుభావుడు మనకు మరెక్కడ దొరుకుతాడు? ఆనాడు వరాహం కోసం సాగిన సమరంలో ఫాలనేత్రుని వల్ల పాశుపత మహాస్త్రాన్ని ఆయన దయవల్లనే కదా అందుకున్నాను. త్రిలోకాధీశుడైన దేవేంద్రుని అర్ధసింహాసనాన్ని ఆయన అనుగ్రహం వల్లే కదా అధిష్ఠింపగలిగాను. కాలకేయుడు, నివాత కవచుడు మొదలైన రాక్షసులను ఆ మహనీయుని బలం వల్లనే కదా పరిమార్చాను. ఉత్తర గోగ్రహణ సందర్భంలో పొంగి వచ్చిన కౌరవ సేనావాహిని ఆయన కరుణాకటాక్షం వల్లనే కదా దాటగలిగాను. ఆనాడు బొమ్మ బొత్తికలను తెమ్మని ఉత్తర అడిగితే కర్ణ సైంధవ సుయోధనాదుల పట్టుకుచ్చుల తలపాగాలు కోసి తెచ్చి ఆమె ముద్దు చెల్లించగలిగింది ఆ పరమపురుషుని దయవల్లనే కదా. భీష్మ ద్రోణాది మహాయోధులతో కూడిన కురుక్షేత్ర మహాసంగ్రామంలో నాకు సారథ్యం చేస్తూ రథల రొగలపై కూర్చుండి నా బాణ పరంపరలు వర్షింపకముందే తన చూపులతో శత్రువుల శక్తిని, ఉత్సాహాన్ని, ఆయుర్దాయాన్ని, తదేక దీక్షను అపహరించి నాకు అమితానందాన్ని అందించిన విజయసారథి ఆయనే కదా. మహారాజా, పూర్వం హిరణ్యకశిపుని క్రూరకృత్యాలు ప్రహ్లాదుని విషయంలో విఫలాలై విఫలాలైనట్లే భీష్మ ద్రోణ కర్ణ కృప అశ్వత్థాముల ధనుస్సుల నుంచి వెలువడిన నానా విధాలైన శస్త్రాస్త్రాలు నా మీదకు రాకుండా ఆ మాధవుని దయాదృక్కులతో పక్కకు తొలగిపోయాయి. వసుమతి వల్లభ, సైంధవుని వధించే ఆనాటి రణరంగంలో శత్రువులు కళ్ళారా చూస్తుండగానే నా దివ్య బాణాలతో భూమిని వ్రయ్యలు చేసి జలాశయాన్ని కల్పించి అలసి సొలసిన నా రథాశ్వాలకు దప్పిక తీర్చింది ఆ దయామయిని అండవల్లనే కదా. ఆ వాసుదేవునికి నేనంటే ఎంత ప్రేమ! ఒక మాట చెలికాడ రా రమ్మని పిలిచేవాడు, ఒక మాట ముద్దుల మరిది అని ముద్దు చేసేవాడు, ఒక మాట ఆత్మబంధువై ఆదరించేవాడు, ఔదార్యమూర్తి అయి బహుధనాలు బహుకరించేవాడు, ఒక మాట మంత్రి అయి హితోపదేశం చేసేవాడు, గురువై కర్తవ్యాన్ని బోధించేవాడు, సారథి అయి చనువు చూపేవాడు, ఆత్మీయుడై హాస్యమాడుతూ ఆటలు పట్టించేవాడు, ఒకే పక్క మీద కూర్చోబెట్టుకుని కన్న తండ్రి వలె నా తప్పులు సరిదిద్దేవాడు, మరొక మాట నా చేతులు పట్టుకుని బలవంతం చేసి పొత్తున ఆరగింపజేసేవాడు. అటువంటి మన ముద్దుల బావ అయిన మాధవుణ్ణి మర్చిపోవటం ఎలా మహారాజా? రాకపోకల సందర్భంలో చేతులు చాచి విజయ, ధనంజయ, కపిధ్వజ, ఫల్గుణ, పార్థ, పాండునందన, కిరీటి, సవ్యసాచి, అర్జున అని ఎంత ఆప్యాయంగా పిలిచేవాడో కదా. అప్పుడప్పుడు తనకు అంతఃపుర కాంతలతో ప్రణయకలహం సంభవించినప్పుడు వారి అలుకుని తీర్చుట కోసం నన్ను బ్రతిమాలి వారి ఇంటకు పంపే వారిజాక్షుని ఏ విధంగా విస్మరించగలం ప్రభు? తాను చనువుగా నా చెంత చేరి నా ఒడిలో కూర్చుని నిత్యము తన ప్రియురాళ్లకు తనకు మధ్య జరిగే రహస్య సంభాషణలన్నీ పూసగుచ్చినట్లు మెల్లగా నా చెవిలో చెప్పేవాడు. ధరణి వల్లభ, ఇంతకుముందు మీరు పేర్కొన్న యాదవ వీరులంతా విధి వైపరీత్యం వల్ల ముని శాపోహతులై వారందరూ మద్యపానం చేసిన మత్తులో మైమరిచి ఆగ్రహావేశంతో ద్వేష రోషాలతో కన్ను మిన్ను కానక తమలో తాము పోరాడుకున్నారు. ముష్టిఘాతాలతో పరస్పరం కొట్టుకుని ప్రాణాలు పోగొట్టుకున్నారు. పోయినవారు పోగా నలుగురు ఐదుగురు మాత్రం ఎలాగో బ్రతికి బయటపడ్డారు. ఆశ్రితవత్సల పరమేశ్వరుడు సర్వభూతాంతర్యామి. ఆయన ప్రాణులకు సృష్టి స్థితి సంహారాలు తోటి ప్రాణుల వల్లనే సంభవింపచేస్తూ ఉంటాడు. బలవంతమైన చేపలు బలహీనమైన చిన్న చేపలను మింగుతుంటాయి. అదేవిధంగా బలవంతులైన యదువీరులు నిర్దయులై నిష్కారణ కోపావేశాలతో బలహీనులైన తమ తోటి యాదవులనే రూపుమాపారు. బలవంతులైన వారికి బలహీనులైన వారికి నడుమ పగలు కల్పించి పరస్పర సంహారం చేయించి ఈ భూభారాన్ని తీర్చి ఆ అచ్యుతుడు, ఆ అప్రమేయుడు, ఆ అఖిలేశ్వరుడు, ఆ శ్రీకృష్ణుడు వచ్చిన కార్యం పూర్తి చేసుకుని నిబ్బరంగా నిశ్చలంగా వెళ్ళిపోయాడు. ఇంకా ఏమి చెప్పేది, ఆ సర్వేశ్వరుని సంకల్పం ప్రకారం జరిగిపోయింది. ఈ విధంగా అర్జునుడు అన్నకు చెప్పి వా సంతాపాన్ని శమింపచేసేవి అయిన వాసుదేవుని వాక్కులు స్మరించుకుని పరమేశ్వరాయత్తమైన చిత్తంతో మౌనం వహించాడు. తనకు బోధించిన గీతావాక్యాలు మళ్ళీ మననం చేసుకుని కాలానుగుణంగా కర్మలను అనుభవించటం చేత మరుగుపడిన గీతా విజ్ఞానాన్ని మళ్ళీ అందుకున్నాడు. ధర్మరాజు భగవంతుడైన శ్రీకృష్ణుని అవతార సమాప్తిని, యాదవుల వినాశనాన్ని విని నారదుని ప్రబోధవాక్కులు తలంచుకుని అచంచల హృదయుడై పుణ్యలోక ప్రాప్తికి ప్రయత్నించసాగాడు. యాదవుల మరణము, మాధవుని నిర్యాణము ఆలకించిన కుంతీదేవి నిర్మలమైన భక్తితో హరిచరణ సంస్మరణలో ఆసక్తురాలై ప్రశాంతంగా శరీరాన్ని పరిత్యజించింది. ఈ విధంగా పరమేశ్వరుడు యాదవ శరీరం ధరించి జగత్కంటకాలైన పరుల శరీరాలను అంతమొందించి తన శరీరాన్ని వదిలిపెట్టాడు. పరమేశ్వరునికి సంహార విషయంలో స్వపరదేహాలనే భేదం లేదు, రెండూ సమానమే. స్వస్వరూపంతో ప్రవర్తిస్తూ అన్య రూపాలు పెక్కులు ధరించి మళ్ళీ స్వస్వరూపాన్ని పొందే నటునిలాగా విచిత్ర లీలా విలాసుడైన వైకుంఠవాసుడు మత్స్య కూర్మాది అవతారాలు ధరిస్తూ పరిహరిస్తూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడు లీలామానుష రూపాన్ని దాల్చి ఏనాడు అవతార సమాప్తి కావించాడో ఆనాడే అమంగళదాయకమైన కలియుగం ఆరంభమైంది. ధర్మరాజు తన మనవడైన పరీక్షిత్తుని రాజును గావించి హస్తినాపుర సింహాసనం మీద కూర్చునిపెట్టాడు. పవిత్ర సింధు జలాలతో అభిషేకించి ఆశీర్వదించాడు. అనిరుద్ధుని కుమారుడైన వజ్రుణ్ణి మధురా రాజ్యానికి అధిపతి చేశాడు. మమకారాలను పరిత్యజించి ఏనుగులు, గుర్రాలు, సైనికులు, ధన కనక వస్తు వాహనాలను అభిమన్యనందనుడైన పరీక్షిత్తుకి అప్పగించి ధర్మనందనుడు వైరాగ్య మార్గాన్ని ఆశ్రయించాడు.
మనస్సులో పరబ్రహ్మాన్ని మననం చేసుకుంటూ పూర్వం మహానుభావులు అనుసరించిన ఉత్తర దిక్కుగా ఏకాగ్ర చిత్తంతో ప్రస్థానం సాగించాడు ధర్మనందనుడు. అనంతం ధర్మరాజు సోదరులైన భీమసేనాదులు శ్రీమన్నారాయణి పాదపద్మాలను తమ హృదయంలో పదిలపరుచుకుని ఏకాంత భక్తులకు గమ్యస్థానమై వెలుగొందేదైన విష్ణులోకాన్ని చేరుకున్నారు. తర్వాత విదురుడు పవిత్రమైన ప్రభాస తీర్థంలో భగవంతుని యందు మనసు లగ్నం చేసి తన శరీరాన్ని త్యజించి పూర్వజన్మలో యమధర్మరాజు అయినందువల్ల పితృదేవతలతో కలిసి తన అధికార పీఠాన్ని అధిష్ఠించాడు. ద్రౌపది నిరపేక్షులైన భర్తలచే ఉపేక్షిత అయి దేవదేవుడైన వాసుదేవుని యందు ఆసక్తికరమైన హృదయంతో పరమేశ్వర సాన్నిధ్యాన్ని పొందింది. ఈ విధంగా జరిగిన పాండవుల మహాప్రస్థానము, శ్రీకృష్ణుని పరమపదయానము స్వచ్ఛమైన హృదయంతో చదివిన వాళ్ళు, విన్నవాళ్ళు భవబంధ విముక్తులై పరమేశ్వర భక్తుడై కైవల్య పదాన్ని కైవసం చేసుకుంటాడు. అక్కడ హస్తినాపురంలో రాజకుమారుడైన పరీక్షిత్తు ప్రాజ్ఞులైన దైవజ్ఞులు చెప్పిన విధంగా భూసురోత్తముల సన్నిధిలో సమస్త విద్యలు అభ్యసించాడు. మహాభక్త శిరోమణి అయి రాజ్యపాలనం చేయసాగాడు. పరీక్షిత్ నరేంద్రుని నరేంద్రుడు ఉత్తరుని కుమార్తె అయిన ఇరావతి అనే తరుణామణిని పరిణయమాడాడు. ఆ దంపతులకు జనమేజయుడు మొదలైన నలుగురు కుమారులు జన్మించారు. పరీక్షిత్తు గంగానదీ తీరంలో దేవతలు ప్రత్యక్షంగా వచ్చి హవిర్భాగాలు అందుకున్నారు. పరీక్షిత్తు గంగానదీ తీరంలో కృపాచార్యుని పర్యవేక్షణలో భూరి దక్షిణలతో కూడిన మూడు అశ్వమేధ యాగాలు చేశాడు. ఆ యజ్ఞాల్లో దేవతలు ప్రత్యక్షంగా వచ్చి హవిర్భాగాలు అందుకున్నారు. అనంతరం పరీక్షిత్ మహారాజు జైత్రయాత్రకు బయలుదేరి దిక్కులన్నీ జయిస్తూ ఒక చోట శూద్రవేషంలో ఉన్న కలిపురుషుని పట్టుకుని శిక్షించాడు. పరీక్షిత్ మహారాజు ధరణిని, ధర్మదేవతను సక్రమంగా నిలపడానికి కృషి చేశాడు. తనను శరణు కోరిన కలిపురుషుణ్ణి చంపకుండా మందలించి వదిలేశాడు. ఈ ప్రకారంగా నాలుగు సముద్రాల మధ్యనున్న భూమండలాన్ని ఏకఛత్రంగా పాలించాడు. పరీక్షిత్ మహారాజు ఒకనాడు జంతువుల వేటకి అడవికి బయలుదేరాడు. వన వరహాల వరాహాలను, అడవి ఎద్దులను, తోడేళ్లను, పెద్ద పులులను, ఏనుగులను, శరభాలను అతి నైపుణ్యంతో పడగొట్టాడు. ఈ విధంగా మృగాల వెంటబడి తరుముతుండటం వల్ల అలసిపోయాడు. జలం కోసం వెతుకుతూ ఒక తపోవనాన్ని ప్రవేశించాడు. అక్కడ ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్న శమీకముని చూశాడు. ఆ ముని సమాధి అవస్థలో ఏకాగ్ర చిత్తం చిత్తంతో బ్రహ్మ సంధానం చేసి ఉన్నాడు. ఆ మణిని సం ఆ మునిని సమీపించి నీళ్లు కావాలని అడిగాడు. ఆ మునీంద్రుడు నిమీలిత నేత్రుడై సమాధి స్థితిలో బాహ్యేంద్రియ జ్ఞానం లేక పరమేశ్వర చింతలో నుండి మహారాజు రాక కానీ మాట కానీ వినలేకపోయాడు. మహారాజు అహం దెబ్బతీసింది. దాహార్తిలో ఉన్న తన దాహం గ్రహించక దప్పి తీర్చలేదని మహోగ్రుడైపోయాడు. కోపాన్ని ఆపుకోలేక, అవమానాన్ని సహించలేక వింటి కొనతో చచ్చిన పామును తెచ్చి ఆ ముని భుజం మీద వేసి వెనుతిరిగి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. శమీకమునికి జరిగిన ఈ అవమానం కుమారుడైన శృంగికి తెలిసింది. అడవిలో కందమూలాలు భుజిస్తూ తపోనిష్టలో ఉన్న తన తండ్రి మెడలో చచ్చిన పాము వేసిన ఆ అహంకారి అయిన రాజు నేటికి ఏడవ రోజున తక్షకుని విషాగ్ని జ్వాలలకు దగ్ధమైపోతాడని శపించాడు. హరిహరాదులు కూడా ఈ శాపాన్ని ఆపలేరు. తపోదీక్ష నుండి బయటకు వచ్చిన శమీకముని కుమారుని శాప వృత్తాంతం విని విచారించాడు. మహారాజుకు ఈ వార్తను శిష్యులచే కబురు చేశాడు. పరీక్షిత్ మహారాజు శృంగి శాప వృత్తాంతం విన్నాడు. తను చేసిన పనికి సిగ్గుపడ్డాడు. కామక్రోధ సంసార బంధాల్లో మునిగి ఉన్న తనకు తక్షకుని విషాగ్ని ముక్తి కలుగజేస్తుందని గ్రహించాడు. శృంగి మీద ఏమాత్రం కోపగించుకోలేదు. రాజ్యాన్ని తనయుడైన జనమేజయునికి పట్టాభిషేకం చేశాడు. తక్షకుని విషాగ్ని జ్వాలలకు ఏడు రోజుల్లో మరణం తప్పదని అతి పవిత్రమైన గంగా నదీ తీరంలో ప్రాయోపవేశం చేయడానికి నిశ్చయించుకుని హరిస్మరణ దీక్షలో అక్కడే ప్రాణాలు విడవడానికి దీక్షలో కూర్చున్నాడు ఆ మహారాజు. ఆ మహారాజును చూచుటకు అత్రి, విశ్వామిత్రుడు మొదలైన మునులు, నారదుడు మొదలైన బ్రహ్మఋషులు విచ్చేశారు. పరీక్షిత్ మహారాజు వాళ్ళ వాళ్ళందరికీ అతిథి మర్యాదలు చేశాడు. తను సహనాన్ని కోల్పోయి కోపంతో చేసిన పాపానికి పరిహారం చూపించమని వేడుకొన్నాడు. శ్రీకృష్ణ ధ్యానంలో ముక్తిని పొందాలని తన కోరిక చెప్పాడు. అంతలో అక్కడికి సర్వసంగ పరిత్యాగి పరమ భాగవతోత్తముడు అయిన శుకమహర్షి వచ్చాడు. ఆ అవధూతను మోక్షప్రాప్తి కలిగించమని ప్రార్థించాడు. ఇంతవరకు మనం భాగవత పురాణం ప్రథమ స్కందం విన్నాము. ఇంకా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పే భగవంతుని కథలన్నీ మనం పోతన గారి ఆణిముత్యాలైన పద్యాలతో మిగిలిన స్కందాల్లో విందాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.